మరి ఇంజిన్ పెడదాము. రెంచులు గట్ట పెట్రోల్ గట్ట ఉంచినావా?
అక్కడ పెట్రోల్
ఏటే బకెట్
బకెట్ బయట బయట
అక్కల ఇంటికాడ ఉంచినావు కదా ఇంజిను.
సారా
అరేది బయటికి శివ.
రాత్రి పొలం వచ్చింది.
ఎందుకు
ఎక్కడో ఫంక్షన్ ఉంటుంది అది మా
కొలా వచ్చిందా? అందులో బకెట్ వేసి పెట్రోల్ రెంచులు.
సరే సొంత
కూర అమ్మడానికి వెళ్ళలేదటే.
లేదు,
నాలుగు అయిపోయింది. ఎప్పుడు వెళ్తాడు?
ఐదుకి వెళ్తాం.
రా. మట్టి కూరలాగా ఉంది ఇది. అది అడితి తోసి అడి తోసి పడతావు.
పడిపోతా.
ఇది పట్టుకొని నేను ఇంజిన్ తీస్తాను. ఇంజిన్ అలా ఉంది.
చూడు బాబు పెట్రోల్
అక్కడ పోసుకుందాంలే.
అక్కడ పోసుకుందా.
బకెట్ పట్టుకుని
బడ్డు పరిస్తాను బాబు నేను సాయంత్రం.
సాయంత్రం పరిస్థితా? సరే సరే.
దొడ్డు ఇక్కడ జాయింట్ కొట్టే పెట్టే
కొట్టేసాను కానీ ఏటో నాకు తెలియలేదు సరిగ్గా.
ఏటి ఇలా కొట్టే జాయింట్ లూజ్ అయితే పైపు ఇరిసేద్ది. అక్కడ ఎలాగుందో చూడాలి. పైపు ఎక్కడ బెండ్ లేదు కదా, బెండ్ ఏదైనా ఉన్నదనుకో తేడా ఉంటే మాత్రం పైపు ఇరిసేది, మొత్తం కట్ అయిపోద్ది. ఇంకా ఉండదు కుమార్ ఇక్కడ. ఏయ్ ఇంకా తెలీదా?
తెలీదు.
ఓ ఉంది, బాగా పాత అయిపోయి.
ఇంకొక అంకెం తెచ్చింది.
ఇంకొక ఇంకా తెద్దాంలే, స్టార్ట్ అయిన తర్వాత తెద్దాం. సరే ఇక్కడికైతే ఓకే బాగుంది. పార ఇక్కడ ఉండిపోయినా ఇక్కడికే వస్తుంది కాబట్టి నీళ్ళు. పద అక్కడ స్టార్ట్ చేసే ప్రక్రియ చూద్దాం.
ఫుట్బాల్ ఎక్కడ పెట్టాను, అక్కడ ఉంది.
ఎక్కడ ఉంది ఫుట్బాల్? ఆహా
ఇక బాబా ఇక్కడ ఉంచారు.
ఓహో ఇక్కడ ఉందా? తీ ఫుట్బాల్ తీ. మంచులో ఉంచకూడదే. తీ, మంచులో ఉంచితే ఏటవుద్దంటే టైట్ అయిపోద్ది. అక్కడ తీసుకెళ్ళిపోదామా?
ఎక్కడికి
అక్కడ తీసుకెళ్ళిపోదామా?
తీసుకెళ్ళిపోదు
గడ్డ అయితే ఫుల్గా వచ్చింది కుమారి.
వచ్చింది బాబా. దేవుడు మన అందున ఉన్నాడు.
భగవంతుడి దయ వల్ల అయితే భగవంతుడి దయ వల్ల అయితే గడ్డ అయితే ఫుల్గా వచ్చింది. చాలా చాలా ఆనందంగా ఉంది.
ఈ చీకట్లో కనిపించట్లేదు నీళ్ళు.
తర్వాత అయినా చూపించవచ్చులే. ఫుల్గా వచ్చింది పరమేశ్వర దయ వల్ల అయితే.
మా జామ తోట పనికి వస్తాయి.
జామ తోటకి అయితే పనికి వచ్చింది.
ఎక్కడికి ఎక్కడికి
శివుడైతే మన నందినైతే ఉన్నాడు.
చూడు.
శ్రీకాకుళం దగ్గర బ్రిడ్జి అవుతుంది కుమారి, అందుకని నీళ్ళు వదలలేదు. మనం ఇక్కడ చెక్కలు వేసుకున్నాం కదా, గట్టి చెక్కలు వేసాము మన ఈ మన ఇక్కడ సారు దగ్గర, అందుకని ఇంకెంత రవ నీళ్ళు ఉన్నాయి.
అవును. వాళ్ళు ఎలాగో ఒకలాగా ఉన్నాయి కదా మన జామ తోట,
లేదంటే మన జామ తోటకే భగవంతుడు పంపించినట్టుగా అయింది,
లేకపోతే ఎండిపోద్ది. మన మోటార్కి నీళ్ళు రావు, కొలాప్స్ అయిపోయింది.
లేకపోతే చచ్చిపోను. అమ్మా అది కొలప్స్ అయిపోయింది. ఇక్కడ నూతిలో కూడా సరిగ్గా లేవు, ఏం చేస్తాం.
ఆ తోట వేసి నుంచి అసలు కలే కలపలేదు అవి ఇక్కడ నీళ్ళలోనే
నూతిలో నీళ్ళు ఎక్కడ సరిపోద్ది బాబు.
చాలదు కానీ అయినా కలపలేదు. రెంచీలు ఇక్కడ ఉన్నాయా? రెంచీలు కింద వేసాను రా.
అయిపోయింది. ఓహో పుల్లుకుందే.
సొంత వేసాడు గల మొన్న.
మన అక్కడ ఇంజిన్ పెట్టినప్పుడు కదా వేస్తాడు కదా, పెద్ద తోటకి వేసినప్పుడు ఫుల్గా ఉంది.
అది అలా పక్కన పెట్టేయండి. పెట్టు
ఎలాగున్నా పర్లేదు.
ఇక బాబా బకెట్.
విసిరి విసిరి
జాగ్రత్త బాబా, రాళ్ళు గట్ట ఉంటాయి. నడిచిన తోవలోకి వేయకండి, స్నానం చేయడానికి వస్తారు కదా. పట్టుకోలేడు బాబా.
వద్దులే. అవునా,
ఇప్పుడేం బాబా స్టార్ట్ చేస్తుంటారు?
ఒకసారి టెస్టింగ్ చేస్తే
అయింది.
శివా.
బావా, ఇంజిన్ స్టార్ట్ అయిపోయింది కదా, నేను వెళ్ళిపోతాను. పాప కొంటుబాటు బళ్ళు పెట్టారు
సరే అయితే నువ్వు వెళ్ళిపో.
ఆరుకి.
అదేలే ఆరు ఆరున్నరకే స్కూల్ అది బస్సు వస్తుందా? పని చెయ్యి, నువ్వు వెళ్ళిపోయి తర్వాత పాప దిగబెట్టి ఇమీడియట్ రా, మళ్ళీ నా డ్యూటీ లేట్ అయిపోద్ది.
వస్తుంది.
నువ్వు నీరు కడుతూ కానీ సరేనా?
అలాగే అలాగే, సరే.
వెళ్ళు వెళ్ళు. తోడు రావాలంటే
వద్దులే, నేను వెళ్ళిపో వెళ్ళిపోతాలే బావ.
సరే సరే వెళ్ళైతే జాగ్రత్త, చీకటిగా ఉంది. ఏంటి నాన్న వచ్చావు? ఓహో, బ్రష్ తెచ్చావా? ఓ అమ్మా, ఇలా ఆరు గంటలకే ఆరున్నరకే ఆరు పావుకే బ్రష్ చేసి చేసావా? ఇప్పుడే పెట్టావా? నాన్న డబ్బుని నువ్వు వెళ్ళిపోయి టీ తెచ్చిగలవా?
టైం అయిపోద్ది.
సరేలే, అమ్మ తెస్తుందిలే టీ, నువ్వు వెళ్ళిపో. అమలో అమలో బాయ్, వెళ్ళిపోతా గీతమ్మ. బాయ్ బాయ్, జాగ్రత్త.
ఏనా నువ్వే తెచ్చావా? స్కూల్కి లేట్ అయిపోద్ది. నీళ్ళు కూడా తెచ్చావా నా తల్లి? అన్నం తినేసావా? తినలేదా? టైం ఎంత బంగారం, అక్కడ పెట్టి వెళ్ళిపో నువ్వు, వెళ్ళు. అమ్మ ఇప్పుడు వస్తుంది, నాకు డ్యూటీ లేట్ అయిపోతుంది. అమ్మా ఇటు చూడు తల్లి, నువ్వు త్వరగా ఏంటంటారు నీకు దిగబెట్టేసిన తర్వాత త్వరగా వచ్చేమను అమ్మకి. లేట్ అయిపోతుంది, వానర్ ఫోన్ చేసాడు అని చెప్పు. జాగ్రత్త. ఏటమ్మా నీళ్ళు అయిపోతే ఇదే ఇది సరిపోదులే అమ్మ, పర్లేదు వెళ్ళు. కొల వదిలేసా రేటే, వెళ్ళిపోయి వెళ్ళు, లేట్ అయిపోద్ది కాబట్టి తినేసి అన్నం కబిని వెళ్ళిపోలా. ఇగోండి ఇంతవరకు అయితే కలిసింది చూడు. ఇవన్నీ మన మన కొమ్మ కటింగ్ చేసాం కదా, ఇగోండి ఇలాగా మనం కొమ్మ కటింగ్ అయితే చేస్తాం ఇవన్నీ. ఇగోండి పూత అయితే ఎలాగుందో మంచి నీట్గా అయితే పూత అయితే ఉంది. కుమారి వచ్చే వరకల్లా నేను కట్టేస్తానేమో. ఇగో ఇక్కడ వరకు ఇదే ఉంది. నా కూతురు అయితే టీ అయితే తెచ్చింది. ఇగో ఇక్కడ వరకు అయిపోయింది ఇదంతాను. పాపను దిగబెట్టేసావా?
పాపను టీ పంపించి తాగేసారా?
పాపతోనే టీ పంపించావు కానీ తాగేశాను. కుమారి ఇగో ఇగో ఇది కలుస్తుంది, ఇప్పుడే వాటర్ వస్తుంది. మళ్ళీ ఈ రెండే ఉన్నాయి, దట్టంగా కలిపేసి సరేనా? సరేనా? నాకు ఓనర్ ఆల్రెడీ రెండు సార్లు ఫోన్ చేస్తాడు, కాలపరితి వెళ్తాము అని చెప్పేసి.
వెళ్ళండి. అదో టవల్ తెచ్చుకుని సబ్బు తెచ్చుకుని స్నానం చేసి
సరే అయితే నేను వెళ్తానా ఇంకా. సరే అయితే కుమారి ఇది ఇది కలిపేసి నువ్వు ఇంటికి వచ్చేసే.
అలాగే.
ఇదేనండి, ఇది మొత్తం కలిసిపోయింది. ఈ రెండే ఉన్నాయి. ఇప్పుడు మనం అయితే నేనైతే స్నానం చేసి ఇక డ్యూటీకి వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే ఆరు పావుకి కుమారి అయితే ఇడిచిపెట్టేసి వచ్చింది పాపకి. ఇప్పుడు ఏమొచ్చేసి ఇంచుమించు ఆరు నలభై అయిపోతుంది. ఏడుకైతే నేను వెళ్ళాలి. ఇదండి ఈరోజు వీడియో, మొత్తం కలిసిపోయింది. ఈ రెండు ఈ కొంచెం ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దయచేసి ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. వీడియో అయితే చూస్తున్నారు, దయచేసి ఒక లైక్, ఒక ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇవ్వండి బ్రో, ఇవ్వండి. ఓకే అయితే బాయ్.